హలో ఎవ్రీవన్, ఈ రోజు నేను అవిసె గింజలతో కారపొడి చేశాను. రైస్ లోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా టేస్ట్ బాగుంటుంది. పాన్ లోకి 1 కప్పు FLAX SEEDS అంటే అవిసె గింజలు వేసుకొని చిటపటలాడేంత వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్ లో పెట్టి ఫ్రై చేసుకొని ప్లేట్ లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే పాన్ లో ఒక్కో స్పూన్ చొప్పున మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, పల్లీలు, ధనియాలు, నువ్వులు, 7-8 చిన్నులపాయ రెబ్బలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకొని కారానికి తగ్గ ఎండుమిర్చి, 1.5 కప్పు కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నా. FLAX SEEDS ఏ కప్పుతో అయితే తీసుకున్నానో కరివేపాకు కూడా అదే కప్పుతోటి తీసుకున్నాను. పప్పులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని అవిసె గింజలు కూడా వేసి బరకగా గ్రైండ్ చేసుకున్నాను. అవిసె గింజల కారపొడి రెడీ అయిపోతుంది. మా మోక్షిత్కి అయితే బాగా నచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.